పల్లెటూరులో జాతర జరుగుతూ ఉంటుంది. అమ్మ, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ గొప్పతనం తెలిసింది. అలాగే ముక్కు పుడక చరిత్ర కూడా చాలా గొప్పగా ఉంది. అలాంటి ముక్కు పుడకను నేను ఒక్కసారి చూడొచ్చా అని నారాయణరావు పూజారి గారు వేదవతిని అడుగుతూ ఉంటారు. అక్కడే ఉంది చూడండి అని చెప్పి వేదవతి చెప్తుంది. ఎక్కడుందమ్మా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఇక్కడెక్కడా కనిపించట్లేదమ్మా అని పూజారి గారు చెప్పడంతో వేదవతి ఇంకా కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య నేనే తీశాను అని చెప్పి కృష్ణ నిహారికలకు సైగ చేసి చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణ నిహారిక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే పూజారి గారు శౌర్య దగ్గరకు వచ్చి ఏది నీ చెయ్యి చూపించమ్మా అని అడుగుతూ ఉంటారు. లేదని చెప్తున్నాను కదా అని శౌర్య గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో పూజారి గారు చెయ్యి చూపించు అని చెప్పి గట్టిగా అరుస్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ముక్కు పుడకను దొంగతనం చేసింది శౌర్యనని అందరికీ తెలియబోతుందా? అక్షయ మంచితనం కూడా వేదవతి తెలుసుకోబోతుందా? రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.